చాలా బాగుంది అసలు.
నమస్కారం అండి, welcome to my channel Ramyarajesh. ఈరోజు నాకు కొంచెం వర్క్ ఉండి ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్ళానండి. అయితే మార్నింగ్ 6కి బయలుదేరాము. మార్నింగ్ 6కి బయలుదేరితే అరౌండ్ ఇప్పుడు 10:30 అలా అయిపోతుంది. అయినా చూడండి లొకేషన్ మొత్తం ఎంత కూల్గా ఉందో. చుట్టూ కొండ ప్రాంతమేనండి. మొత్తం లొకేషన్ మొత్తం చాలా బాగుంది. వాటర్ చూడండి ఎంత బాగుంది అసలు. ఆ రన్నింగ్ ఫ్లో అవుతుంటే ఆ వాటర్ మొత్తం చాలా ఎక్సైట్ అయ్యామండి. మొత్తం అసలు వాటర్కి మనం ఊరికనే థ్రిల్ అవుతాం కదా, అలా అసలు మాకైతే చాలా బాగా అనిపించింది. అది మార్నింగ్ టైం కదా, కొంచెం మనకి మనసు ఫ్రీగా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఈ లొకేషన్ ఎక్కడంటే నర్సీపట్నం తర్వాత తాండవ రిజర్వేర్ అని చెప్పి మేము ఎంట్రన్స్లో ఉన్నాం. ఇప్పుడు మేము వెళ్తూ ఉన్నామని చెప్పి మేము వెళ్తూ ఉన్నామండి. అయితే ఇక్కడ వెహికల్స్ కానీ ఏమీ లేవు. ఓన్లీ మేము కాలినడకతోనే మినిమం 3 to 4 kilometers నడిచామండి. అసలు ఒక్క వెహికల్ కూడా లేదు. మా ఫ్రెండు నేను అలా నడుచుకుంటూనే వెళ్తున్నాం మాట్లాడుకుంటూ. చూడండి చుట్టుపక్కల చెట్లు మొత్తం చెట్లే, మనుషులు అస్సలు లేరండి. కానీ మేము మాత్రం ధైర్యంగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం మాట్లాడుకుంటూ. ఆ వీడియోలో ఉండేది నేనేనండి. మా ఫ్రెండ్ వీడియో తీస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి లొకేషన్ అయితే. ఎందుకంటే మనం ఎప్పుడూ చూసే లొకేషన్సే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి చూస్తే కొంచెం మనకి ఫీలింగ్ అనేది కొత్తగా అనిపిస్తుంది అనమాట. నేను చూస్తున్నాను అక్కడ ఏంటంటే పక్క సైడ్ ఏదో విలేజ్ ఉన్నట్టుగా అనిపించింది నాకు. ఏదో కొత్తగా ఇక్కడ కనిపించింది నాకు ఏదండి. పక్క సైడ్ కూడా నాకు శబ్దాలు వస్తుంటే అక్కడ కూడా ఒక విలేజ్ ఏదో ఉన్నట్టుంది, కొండ ప్రాంతం. ఇలాగే మేము ఇద్దరమే నడుచుకుంటూ వీడియో తీసుకుంటూ అలా టైంపాస్కి మధ్యలో అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయామండి. వెళ్తూ వెళ్తూనే ఇంకా అలాగా ఇక్కడ ఒక ఇది కూడా రిజర్వేర్లో one part of the one part అండి. ఏంటంటే ఇక్కడ పిక్నిక్ స్పాట్ అంటే లొకేషన్ వ్యూ బాగుంటుంది అనమాట. రిజర్వేర్ ఇక్కడ ఫోటో స్నాప్స్కి అది బాగుంటుంది. ఇంకా మేము ఇక్కడ నుంచి ఇంకొక 1.5 కిలోమీటర్ మళ్ళీ నడిచామండి. నడుచుకుంటూ అలా పక్క సైడ్ నుంచి చూస్తుంటే ఏదో బీచ్ వ్యూ అన్నట్టుగా అనిపించింది. చూడండి మీకు కూడా చూపిస్తాను నేను. అలా నడుచుకుంటూ అంటే ఏదో బీచ్ పక్క నుంచి నడుచుకున్నట్టుగా అనిపించేది. ఇదంతా ఒక ఘాట్లా మేము నడుచుకొని వచ్చినట్టుగా. చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. అది అక్కడ చూడండి, అది మధ్యలో ఒక ఏదో రాయి లాంటిది ఉన్నది, కానీ అది కూడా చాలా బాగుందని చూడడానికి. తర్వాత మా ఫ్రెండ్స్ స్టాఫ్ వెహికల్ పంపించారు. నేను మా ఫ్రెండ్ వెహికల్ ఎక్కేసాము. ఇంకా వెహికల్ మీద వెళ్తున్నప్పుడు స్నాప్ లాగా అలాగా చిన్న వీడియో క్లిప్ తీసాము. దాని తర్వాత ఇంకొక హాఫ్ కిలోమీటర్లో వచ్చామండి. మేము ఎక్కడికి రావాలో అక్కడికి గమ్యానికి చేరుకున్నాము. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను ఇక్కడ నుంచి. ఏంటంటే ఈరోజు వరల్డ్ ఫిషరీస్ డే కాబట్టి చేప పిల్లలు అనేవి రిజర్వేర్లో వేస్తున్నారు. వీళ్ళంతా మా స్టాఫ్ అనమాట. మొత్తం లొకేషన్ ఇక్కడ ఇల్లులు చూసారండి. అసలు ఆ ఇళ్ళల్లో ఎలా ఉంటున్నారో కూడా అర్థం అవ్వలేదు. అసలు ఏమైనా తుఫాన్ లాంటివి వస్తే ఎలా అనేది నాకు థాట్ వచ్చిందండి. అసలు చాలా బాధ అనిపించింది. నెక్స్ట్ లొకేషన్ మొత్తం చూసారు కదా, వీళ్ళంతా మా స్టాఫ్ అనమాట. బోట్స్ ఇక్కడ చూసారా, సీతాకోక చిలుకలు. మొత్తం లొకేషన్ అయితే చాలా బాగుందండి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్ నుంచి మీరు ఇంకా చూడాలని అనుకుంటే నా యొక్క వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.